ంతా ఒక గ్రామంలో మహాన్ బావుడు రాసిన రాజ్యాంగంలో ఒక దళితులకు ఒక ఎస్టీకి వీళ్ళకు సర్పంచ్ పదవి కానీ ఎంపీటీసీ కానీ ఇచ్చిన దాంట్లో వాళ్ళు ఏదో వర్క్ చేయకుండా మళ్ళీ వర్క్ చేయలేదని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళ చేతన కాడికి ఏదో బయట తీసుకొచ్చి అప్పులు తీసుకొచ్చి వాళ్ళు వర్క్ చేసినారు ఆ వర్క్ డబ్బులు ఏమంటే వాళ్ళు చతాయడము చేయకపోవడము అంటే వైఎస్ఆర్ కావచ్చు టీడీపీ కావచ్చు ఏ ప్రభుత్వమైనా సరే దాంట్లో ఎస్టీ ఎస్సీలు బీసీలు మైనార్టీలు ఉన్నారు కదా దాని వరకు వాళ్ళ వరకు వాళ్ళు చేసిన వరకు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఏల కదా సార్ ఇయనప్పుడు మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము ఇవ్వకపోతే జైహిం జేఈసీ రాష్ట్ర కార్యదర్శి మరి బండాత్మకూరు మండల గ్రామ మేజర్ సర్పంచు మరి ఎస్టీ మహిళ సంధ్య గారిని వర్క్ చేసిన ఆమెను ఈ విధంగా వేధించడం చాలా తప్పు మరి రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన సర్పంచ్ గారికి దిక్కు లేకపోతే సామాన్య ప్రజలకు దిక్కు ఎక్కడ ఉంటుంది మరి తక్షణమే ఈరోజు ఆమెకు న్యాయం చేయాలా ఆమె గీనా న్యాయం చేయకపోతే జిల్లా వ్యాప్తంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం చేపడతాం చెల్లు డిఈ ఆఫీస్ అని కూడా ముట్టడిస్తామని తెలియజేస్తున్నాను